బ్లడ్ మనీ అంటే ఏమిటి? కేరళ నర్సు నిమిషప్రియకు సంబంధం ఏమిటి? ఆమెకు ఉరిశిక్ష ఎందుకు వేశారు అని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిమిషప్రియ కేరళకు చెందినటువంటి పాలక్కడ్కు చెందిన మహిళ. ఆమె వయస్సు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఈమె రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో యెమెన్ దేశం వెళ్ళారు. రెండు వేల పదిహేనులో అక్కడ రాజధాని సనాలో సొంత క్లినిక్ని ఏర్పాటు చేసుకున్నారు. యెమెన్ దేశస్థుడైనటువంటి తలాల్ అబ్బో మహదీ అనే వ్యక్తి యొక్క సహాయం తీసుకుని ఈ క్లినిక్ను ఏర్పాటు చేసుకుంది. ఆ తర్వాత కొద్ది రోజులకు అంటే రెండు వేల పదిహేడులో తలాల్తో కలిసి ఇండియాలోని కేరళకు వచ్చారు. ఆ తర్వాత వారిరువురి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. రెండు వేల పదిహేడులో తలాల్కు నిమిష మత్తు ఇంజెక్షన్ ఇచ్చిందని, ఓవర్డోస్ ఇవ్వడం మూలాన అతడు మరణించాడని, మరొక నర్సు సహాయంతో మృతదేహాన్ని ముక్కలుగా చేసి భూగర్భ ట్యాంకులో పడేసినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో యెమెన్ ప్రభుత్వం ట్రయల్ కోర్టులో ఈమెకు మరణశిక్ష ఖరారు చేసింది. నిమిషప్రియను కాపాడేందుకు Save Nimishapriya International Action Council ఏర్పాటు అయ్యింది. మృతుడి కుటుంబానికి నష్టపరిహారం ఇచ్చేందుకు సిద్ధమయ్యారు నిమిష తల్లి. హత్యా పరిహార ధనం, దీనినే బ్లడ్ మనీ అని అంటారు. నిమిష తల్లి యెమన్లోనే ఉన్నారు. ఓ సామాజిక కార్యకర్త ద్వారా హతుడి కుటుంబంతో సంప్రదింపులు జరుపుతున్నారు. హతుడి కుటుంబం నష్టపరిహారం తీసుకుంటే నిమిషప్రియ హత్యానేరం నుంచి బయటపడే అవకాశం ఉంది. అయితే బ్లడ్ మనీ చెల్లింపు అనేది ప్రైవేటు పరంగా జరగాల్సినటువంటి వ్యవహారం అని అటార్నీ జనరల్ వెంకటరమణి అన్నారు. అయితే డబ్బు విషయం నిమిష తల్లి చూసుకుంటుందని తెలిసిన యెమెన్ ప్రభుత్వంతో ఎలా మాట్లాడాలన్నది సమస్యగా ఉంది. యెమెన్ దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వపరంగా చేయగలిగింది చాలా తక్కువ అని భారత ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. అయితే ఆమెకు రేపటి వరకు మాత్రమే సమయం ఉంది. చూడాలి మరి ఏం జరగబోతుందో.